తాజా అంశాన్ని చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పరిటాల క్వారీలో ప్రమాదం జరిగింది. ఘటనలో ముగ్గురు కార్మికులు దుర్మరణం చెందారు. మరో ముగ్గురు కార్మికులు ఆచూకీ దొరకలేదు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావును అడిగి తెలుసుకుందాం. సూర్యారావు, చెప్పండి, పరిటాలలో క్వారీ ప్రమాదానికి కారణాలేంటి? ఆచూకీ లేని కార్మికుల కోసం ఎలాంటి సహాయక చర్యలు చేపట్టారు?
రాకేష్, ఈ క్వారీ పైన డ్రిల్లింగ్ చేస్తుండగా పైనుంచి పెద్ద పెద్ద బోల్డర్స్ పడడంతో ఈ ప్రమాదం సంభవించింది. పెద్ద పెద్ద రాతి శకలాల కింద ఈ ముగ్గురు చిక్కుకుని మరణించారు. మరో ముగ్గురు ఆచూకైతే తెలియడం లేదు. వీరు ఎక్కడున్నారో అనే కూడా ఆ గల్లంతయ్యారు. వీరి ఆచూకీ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం వర్షం ఒకటి పడుతున్న సహాయ కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. ఆ మొత్తం మీద అయితే ఈ ఈ విషాద ఘటనతో మొత్తం కూడా పరిసర ప్రాంతాలన్నీ కూడా విషాదంగా మారాయి. ఆ క్వారీలో ఊహించిన విధంగా వీళ్ళు క్వారీ చేస్తుండగా పైనుంచి వచ్చిన పెద్ద పెద్ద బండరాళ్ళు వీరిని బండరాళ్ళు కింద పడి వీరంతా ఈ ముగ్గురు మరణించారు. వీళ్ళు ఆ శ్రీకొండూరు మండలం చెరువు మాధవరం గ్రామవాసులుగా గుర్తించారు. ప్రస్తుతం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే అధికారులు కూడా ఇప్పుడు చేరుకుంటున్న సమాచారం అందరికీ తెలుసు. సహాయ కార్యక్రమాలు అయితే ఇంకా ప్రారంభం పూర్తి స్థాయిలో ఇంకా ప్రారంభం కావాల్సింది రాకేష్.
క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారా సూర్యారావు?
ఆ ముగ్గురు ఆచూకీ కార్మికుల ఆచూకీ ఇంకా లభ్యం కాలేదు. అందుకే వాళ్ళ ఆచూకీ కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళ ఆచూకీ లభ్యం అయితే మిగతా వాళ్ళని కూడా ఆసుపత్రికి తీసుకెళ్లే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే మన ఆచూకీ కోసం ప్రయత్నాలు అయితే సాగుతున్నారు రాకేష్.
ధన్యవాదాలు సూర్యారావు.